హాయ్ అండి, welcome back to my YouTube channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు ఏంటో అందరికి తెలిసిందే కదా, ఇంకా మనం చెప్పుకోబోయే సీరియల్ అయితే భలే సూపర్గా భలే ట్విస్టింగ్గా చాలా అంటే చాలా బాగుంది. ఇంకా ఆలస్యం చేయకుండా మనం డైరెక్ట్ అయితే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్లోకి వెళ్ళిపోయే ముందు ఇంకా ఈరోజు సీరియల్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటో తెలుసుకుందాం. ఇంకా ధీరజ్ అయితే అమూల్యాన్ని విశ్వక్ని అయితే చూస్తాడు కదా, మరి విశ్వక్ని చూసి ధీరజ్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటాడు, అసలు ఏం జరుగుతుంది చూద్దాం. ఇంకొక పక్కన శ్రీవల్లిని ఇంటర్వ్యూకి అయితే తీసుకెళ్తారు కదా ప్రేమ నర్మద, మరి శ్రీవల్లి ప్రేమకి నర్మదకి ఎలాంటి షాక్ ఇస్తుంది అనేది మనం ఈరోజు పూర్తి ఎపిసోడ్లో చూద్దాం. ఇంకా సీరియల్ కండిషన్లో భాగంగా వెళ్ళినట్టయితే ఏం జరుగుతూ ఉంటుందంటే, సీరియల్ కండిషన్లో భాగంగా వెళ్ళినట్టయితే ఆల్రెడీ ఇంకా ప్రేమ నర్మద అయితే కుక్కల డాక్టర్ని తీసుకొచ్చేసి శ్రీవల్లి నాటకం ఆడుతుంది అనేసి, శ్రీవల్లి నాటకం ఆడుతుంది అనేసి వాళ్ళకి తెలిసిపోయి కుక్కల డాక్టర్ని పిలిపిస్తారు కదా. ఇంకా అప్పుడు శ్రీవల్లి అంటుంది, అసలు ఇతను డాక్టర్ అయినా అంటే, లేదు వాళ్ళక్క ఇతను దొంగ డాక్టర్, నువ్వు నాటకం ఆడుతున్నావు అని తననైతే మేము తీసుకొచ్చామన్నట్టు, అంటే నీ నాటకం బయటపడిపోయింది అన్నాక ఇంకా వాళ్ళైతే శ్రీవల్లిని గవర్నమెంట్ స్కూల్కి అయితే తీసుకెళ్తూ ఉంటారు ఇంటర్వ్యూ చేయడానికి. ఇంకా అక్కడికి వెళ్ళాక ఇంకా శ్రీవల్లిని వాళ్ళిద్దరూ ప్రేమ నర్మద ఇద్దరు కలిసి స్కూల్కి తీసుకెళ్ళాక ఇంకా అక్కడనైతే ఇంకా అటెండర్ అయితే వచ్చేసి, మేడం మీరేనా కొత్త ఇంగ్లీష్ టీచర్ అంటే, అవును అవును తీసుకెళ్ళండి అనేసి అన్నాక ఇంకా ప్రేమ నర్మదతో పక్కా ప్లాన్ వేసి లోపలికి పంపిస్తారు. పంపించేశాక ఇక చూడు వల్లక్క పని అయిపోయినట్టే అనేసి వాళ్ళు సరదాగా నవ్వుకుంటారు. ఇంకా అంతలోనే ఇంకా శ్రీవల్లి అయితే లోపలికి వెళ్ళేసాక ప్రిన్సిపల్ అయితే సిడౌన్ హాయ్ అనేసి చెప్తా ఉంటే శ్రీవల్లి మెలికలు తిరుగుతూ ఉంటుంది. తనకి ఇంగ్లీష్ రాదన్న విషయం ప్రిన్సిపల్కి తెలియదు కదా, తనైతే ఇంగ్లీష్లో చాలా మాట్లాడుతూ ఉంటాడు. ఇంకా శ్రీవల్లి అయ్యయ్యో నాకేంది కర్మ, ఎందుకు ఇలా చేస్తున్నారు అది ఇది అనేసి తను చాలా భయపడిపోతుంది. చాలా చాలా అంటే చాలా భయపడిపోతూ ఉంటుంది. ఇంకా అలా భయపడుతూ పోతూ ఉంటుంటే ఇంకా ప్రిన్సిపల్ అయితే your certificates ఇవ్వండి అది ఇది అనేసి అన్నాక సర్టిఫికెట్స్ అయితే ఇచ్చాక ఇంకా శ్రీవల్లి అనుకుంటుంది దొంగ సర్టిఫికెట్స్ గుర్తు పట్టేస్తాడేమో ప్రిన్సిపల్ సార్ అనేసి తనైతే ఆగమాగం అవుతూ ఉంటుంది. ఇంకా అంతలోనే సర్టిఫికెట్స్ అన్నీ ప్రిన్సిపల్ చూసేసి సర్టిఫికెట్స్ అన్నీ డన్, సర్టిఫికెట్స్ అన్నీ చాలా పద్ధతిగా ప్రకారంగా ఉన్నాయి అనేసి తను మాట్లాడుతూ ఉంటాడు. తను క్వశ్చన్స్ అడుగుతూ ఉంటాడు, what about you అది ఇది అనేసి తనల్ని అడుగుతూ ఉంటుంటే ఇంకా శ్రీవల్లి అయితే చాలా భయపడిపోతుంది. చాలా చాలా గజగజ వణుకుతూ ఉంటుంది. ఇంకా వణికేసి అయ్యయ్యో నాకు ఇంగ్లీష్ రాదన్న విషయం బయటపడుతుంది, ఇంకా మా మామయ్య గారికి తెలిసిపోతుంది, ఇక్కడ ఉన్న వాళ్ళకి తెలిసిపోతుంది, నేనేం చేయాలి ఎలా చేయాలని చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంకా అలా టెన్షన్ పడుతూ ఉంటుంటే ప్రిన్సిపల్ గారు అయితే తనని క్వశ్చన్స్ మీద క్వశ్చన్స్ అడుగుతూ ఉంటుంటే ఇంకా శ్రీవల్లి తన లోపల తనని చాలా బాధపడుతుంది. ఇంకో ప్రక్కన బయట ప్రేమ నర్మద చాలా నవ్వుకుంటారు. ఈ రోజుతో శ్రీవల్లి అంటే మన అక్క పని అయిపోయినట్టే, తను ముందు వెనక గొయ్యిలాగా ఇక్కడ కావాలని తన ఎంఏ ఇంగ్లీష్ బయట పెట్టాలని మనం తీసుకొచ్చాం, ఏం జరుగుతుందో చూద్దాం అది ఇది అనేసి వాళ్ళైతే మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా అలా మాట్లాడుకుంటూ ఉంటుంటే ఇంకా అటెండర్ వచ్చేసి మేడం మిమ్మల్ని ప్రిన్సిపల్ సార్ పిలుస్తున్నాడు అనేసి ప్రేమను నర్మదను అనగానే వాళ్ళు లోపలికి వెళ్తారు. వెళ్ళాక ఏమైంది, గుడ్ మార్నింగ్ సార్ అనేసి ఇద్దరు వాళ్ళని విష్ చేశాక సరే అన్నాక ఏమైంది మా వల్లి అక్కని ఏం చేశారు అని అంటే ఈ అమ్మాయి ఇంగ్లీష్ టీచర్కి మాకు ఓకే అనేసి నేనైతే అపాయింట్ చేసేసానంటే వాళ్ళిద్దరు షాక్ అయిపోతారు. షాక్ అయిపోయాక శ్రీవల్లి అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఫీల్ అయ్యాక అసలు ఇలా ఇలా జరిగింది, ఏదో నాటకం జరిగింది. అప్పటికి ప్రిన్సిపల్ సార్ని శ్రీవల్లి గురించి ప్రిన్సిపల్ సార్ని ప్రేమ నర్మద అయితే సార్ మీరు నిజంగానే తనని మీరు ఇంటర్వ్యూ చేశారా లేదంటే ఇలా అలా మాట్లాడుతున్నారేంటి అనేసి అన్నాక, లేదమ్మా నేను ఒక ప్రిన్సిపల్ని, నేను ఇంటర్వ్యూ చేశానన్నాక అసలు ఏదో మతలబ్ జరిగింది, ఏదో జరిగింది అనేసి వాళ్ళిద్దరూ ఊహించుకుంటూ ఉంటుంటే ఇంకా శ్రీవల్లి అయితే తను జరిగిందంతా ఊహించుకుంటూ ఉంటుంది. ఏంటంటే శ్రీవల్లి ఆల్రెడీ స్కూల్కి వచ్చేటప్పుడే వాళ్ళ అమ్మ నాన్నకి చెప్తుంది కదా, చెప్పాక సైడ్ నుంచి వాళ్ళ అమ్మ నాన్న ఒక ఇంగ్లీష్ టీచర్ గురించి ఒక ఇంగ్లీష్ టీచర్ని పట్టుకొని ఇంకా శ్రీవల్లికి అడిగే క్వశ్చన్స్ వాళ్ళు వినిపించేలా వాళ్ళకు ఒక ఫోన్ కనెక్ట్ చేసుకొని శ్రీవల్లి బ్లూటూత్తో అంటే వాళ్ళకి ఒక తనకి వినిపించేలా చెవిలో ఒకటి పెట్టుకోమని అంటారు కదా, ఇంకా దాన్ని అయితే పెట్టుకునేసి ఫోన్ ద్వారా తనకైతే క్వశ్చన్స్ అన్నీ ఇటు ఇంగ్లీష్ టీచర్కి వినిపించేలా చెప్తే వాళ్ళు ఆన్సర్ శ్రీవల్లికి చెప్తే శ్రీవల్లి అయితే ప్రిన్సిపల్ గారికి అయితే మొత్తం చెప్తా ఉంటుంది. చెప్పేశాక ఇంకా తనైతే ఇంటర్వ్యూలో పాస్ అవుతుంది. పాస్ అయ్యాక ఇటు వాళ్ళ అమ్మ నాన్న హ్యాపీ ఉంటారు, శ్రీవల్లి హ్యాపీ ఉంటారు. ఇంకా అప్పుడు ప్రేమ నర్మద చాలా అయోమయంలో పడతారు. అన్నాక ఇంకా అప్పుడు శ్రీవల్లిని అమ్మ ఈరోజే నువ్వు జాయిన్ కా స్కూల్లో టీచర్గా అది అనేసి అన్నాక ఇంకా అటెండర్ అయితే తీసుకుని వెళ్తాడు. ఇంకో ప్రక్కన ప్రేమ నర్మద అసలు ఏదో జరిగింది, లేకపోతే శ్రీవల్లికి ఇంత కూడా ఇంగ్లీష్ రాదు, ఎలా ఎలా అతనిని అపాయింట్ చేసేసారు అని చూసాక వాళ్ళ అమ్మ నాన్న అయితే కనిపిస్తారు. ఓహో ఇదా సంగతి అనేసి వాళ్ళు బయటకు వెళ్తారు. బయటకు వెళ్ళాక ఇదంతా ఇలా ఉండగా ఇంకో ప్రక్కన అమూల్య అయితే కాలేజ్ నుండి విశ్వకి కలవడానికి వెళ్తూ ఉంటుంది. ఇంకొక ప్రక్కన ఇటు ధీరజ్ వాళ్ళ మేనమామ ఉంటాడు కదా, తనైతే రోడ్డు మీద డ్యాన్స్ చేస్తూ ఉంటాడు. ఇంకా ధీరజ్ అయితే అక్కడికి వచ్చేసి ఏంటి మామ పట్టపగలే కలలు కంటున్నావు, నువ్వు బురదలో పడకుండా చూడు అది ఇది అనేసి తను సరదాగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా అలా మాట్లాడుకుంటూ ఉంటుంటే ఇంకా అంతలోనే అమూల్య ధీరజ్ కంట్లో పడుతుంది. పటాక ఇక ధీరజ్ అయితే టైం చూస్తాడు. చూసేసరికి ఈ టైంలో అమూల్య కాలేజ్లో కదా ఉండాల్సింది, అదేంటి ఎటు వెళ్తుంది అనేసి అమూల్యని అయితే ధీరజ్ ఫాలో అవుతూ ఉంటాడు. ఇంకా ఫాలో అయ్యాక అమూల్యాన్ని ఫాలో అవ్వకుంటూ ధీరజ్ వెళ్ళాక ఇంకా విశ్వకైతే అమూల్య ఏంటి ఇంకా రావట్లేదు, వస్తా అని చెప్పింది అనేసి అంటూ ఉంటుంటే ఇంకా అంతలోనే విశ్వక్ దగ్గరికి అయితే అమూల్య వెళ్ళి ముచ్చట పెడతా ఉంటుంటే ధీరజ్ అయితే వాళ్ళిద్దరిని చూస్తారు. వామ్మో ఏమైంది అసలు, విశ్వక్ గాడే ఏదో అమూల్యకి మాయమాటలు చెప్పి ట్రాప్ చేసి ఉంటాడు, లేదంటే అమూల్య వాడితో మాట్లాడమేంటి, వీళ్ళ సంగతి ఈ రోజు చెప్తావని చంపేస్తా అనేసి తనైతే వాళ్ళ ఎంబడి పరుగులు తీస్తూ ఉంటాడు. ఇంకా అంతలోనే వాళ్ళకి ఒక బస్సు అడ్డొచ్చేసి వాళ్ళు బండి మీద వెళ్ళిపోతారు. ఇంకో ప్రక్కన ధీరజ్ అయితే వీడి సంగతి అస్సలు వదిలిపెట్టను, ఖచ్చితంగా చూస్తాను అనేసి తనైతే పంతంతో ఇంటికి వస్తూ ఉంటాడు. ఇదంతా ఇలా ఉండగా ఇటు శ్రీవల్లిని అటెండర్ అయితే క్లాస్ రూమ్లోకి తీసుకెళ్తాడు. తీసుకెళ్లే ముందు ప్రేమ నర్మద అయితే వల్లక్క నీ బొంద నువ్వే తవ్వుకున్నావు, నీ గోతి నువ్వే తీసుకున్నావు. ఈ రోజు నీకు ఇంగ్లీష్ రాదన్న విషయం ఒకటి బయటపడితే ఈ రోజు గొడవ కంప్లీట్ అయిపోయేది. కానీ నువ్వు కావాలనే ఇంత పెద్దగా చేసుకున్నావు. మీ అమ్మ నాన్నని తీసుకొచ్చేసి నువ్వు ఒక పెద్ద నాటకం ఆడావు. నువ్వు జీవితాంతం ఏడ్చుకుంటూ ఇంకా నీకైతే నరకంలోకి స్వాగతం అనేసి తనైతే క్లాస్ రూమ్లోకి పంపిస్తారు. ఇంకా క్లాస్ రూమ్లోకి వెళ్ళాక అటెండర్ అయితే మేడం ఈ పిల్లలకే మీరు క్లాస్ చెప్పేది, ఇంకా ఇక ఈ రోజు నుంచి పోర్షన్ స్టార్ట్ చేయండి అనేసి పిల్లలకు చెప్పండి అనేసి అటెండర్ అయితే అంటాడు. ఇంకా శ్రీవల్లి మెలికలు తిరుగుతూ ఉంటుంది. ఇంకా ఏం జరుగుతుందో ఏందో అనేది మనం ఇంకా ముందు ముందు ఎపిసోడ్లో చూద్దాం. ఇదండి ఈ రోజు ఎపిసోడ్. ఇంకా నా వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి.
బాయ్.
బాయ్.